ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని గాంధీనగర్ ప్రాంతంలో టిడ్కో గృహాల వద్ద పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. స్థానిక ప్రజల చేత అవగాహన కల్పించే దిశగా ప్రతిజ్ఞ చేయించి మేమున్నామంటూ పోలీస్ శాఖ తరపున భరోసా కల్పించారు. ఈ సందర్భంగా గూడూరు రూరల్ సీఐ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో సమస్యాత్మక ప్రాంతాల్లో గూడూరు పోలీస్ శాఖ విస్తృతంగా తనిఖీలు చేపడుతుందని, టిడ్కో గృహాల వద్ద తనిఖీల్లో 25 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని వాటి ధృవీకరణ పత్రాలను పరిశీలిస్తున్నామని చెప్పారు. ఆయన వెంట 1వ, 2వ పట్టణ సీఐలు పాపారావు, రవికిరణ్, ఎస్ఐలు మనోజ్ కుమార్, సుధీర్ కుమార్, శ్రీహరిబాబు, పలువురు పోలీస్ సిబ్బంది ఉన్నారు.
గంజాయి అమ్మటం కానీ, రెండోది ఇల్లీగల్ కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. అలాంటివి జరగకుండా ఉండటం కోసమని చెక్ చేశాము. మళ్ళీ రాబోయేది కూడా రేపు ఎలక్షన్ కౌంటింగ్ ఉంది, 4వ తారీఖు కౌంటింగ్ ఉంది. ఎవరైనా పిలిచినా, రాజకీయ నాయకులు పిలిచినా ఎవరు పోవటానికి వీలు లేదు, రాకూడదు. అది మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సిన. ఒక అబ్బాయి ఒక అమ్మాయి పుట్టింది, 17 సంవత్సరాల అబ్బాయి పుట్టాడు. నిన్న వాళ్ళ అన్న చేతిలో
నిలుపుకున్నాం సార్, మేము ఆయన సాక్షిగా చెప్తున్నాం.
ఎవరు ఎలాంటి తెలిసి తప్పులు చేయము, తప్పులు చేసి తెలిసినా పోలీసు వారికి తెలియజేస్తాము.
అందుకే నేను ఎవరు అడిగినా కూడా అందుకే
తెల్లారుజామున ఇక్కడ చెక్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మొత్తం ఒక 25 వెహికల్స్ రికార్డు లేనివి వాటిని వెరిఫై చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఎవరైనా ఇల్లీగల్ కార్యక్రమాలు గంజాయిలు కానీ లిక్కర్ కానీ దొరుకుద్దని చూసాము, అలాంటిది ఏమీ లేదు. కాబట్టి ఇక్కడ ఈ టిడ్కో హౌసెస్లో రకరకాల వాళ్ళు ఉంటా ఉంటారు. కాబట్టి ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తే పోలీసు వారికి తెలియపరిచిన అందరూ కూడా పబ్లిక్ని అవేర్నెస్ చేయడం జరిగింది. మొత్తం ఖాళీ వాళ్ళందరూ పిలిచి ఒకసారి పిలిచి అవేర్నెస్ చేయడం జరిగింది. ఇలాగనే ఇలాంటి కాటన్ చర్చిలు పరంపర కొనసాగుతూనే ఉంటాయి.